హాయ్ ఫ్రెండ్స్, చూసారా లంచ్ బాక్స్ అన్నమాట. మొన్న ఇది తెప్పించాను చూడండి, అమెజాన్లో అనమాట. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. లాస్ట్ టైం కూడా ఇలాగే తెప్పించాను నేను, లాస్ట్ ఇయర్ బాగుందని ఈసారి కూడా ఆర్డర్ చేశాను. చూడండి, స్పూన్ ఇచ్చాడు, స్ట్రాల్ ఇచ్చాడు, ఫోర్క్ స్పూన్ ఇచ్చాడు. ఇది చూసారా, ఇలా క్లిప్స్ అన్నమాట. ఏదైనా మనకు డ్యామేజ్ అయితే క్లిప్స్ పెట్టుకోవడానికి, అంటే మనం ఏ కర్రీస్ వేసినా సైడ్కి రాకుండా ఉంటాయి అన్నమాట. రబ్బర్ స్టిక్కరింగు, ఈ స్టిక్కరింగ్ అడ్డు వస్తుంది అన్నమాట. చూడండి, ఈ లంచ్ బాక్స్ నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేయండి. చాలా గుడ్ క్వాలిటీ అన్నమాట, చాలా బాగుంది. Okay, bye.